ఈరోజు Hasini కిచెన్లో కుంకుమ పువ్వుతో చికెన్తో మాగ్లబ్ రైస్ అరాబీ food okay ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఏమేమి వేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఓకే అమ్మా. చికెన్లో నిమ్మరసం వేసుకుందాం. జేటూన్ ఆయిల్ అంటే మన జేటూన్ అంటాం, జేటూన్ కాయలు అంటాం కదా, అంటే అరాబీలో జేటూన్ అంటారు ఆయిల్, ఇది మన తెలుగులో. ఓకేనమ్మా, వేసుకుందాం చూడండి. ఉల్లిపాయలు చూడండి, ఒక 5-6 ఉల్లిపాయలు కోసుకుని అలా పెట్టుకుని, చికెన్కి 6 ఉల్లిపాయలు. ఓకే, కుంకుమ పువ్వు ఇలా నానబెట్టుకుని కలుపుకుని కొంచెం నానబెట్టుకుని వేసుకోండి అమ్మ. కుంకుమ పువ్వు నీళ్ళు ఇవి ఫ్రెష్ అల్లం వేసుకున్నా పర్లేదు, అల్లం పౌడర్ ఇక్కడ కువైట్లో అల్లం పౌడర్ ఉంటుంది కాబట్టి మేము అల్లం పౌడర్ వేసుకుంటాం. అరాబీలో తూమ్ అంటారు, మన తెలుగులో వెల్లుల్లిపాయలు పౌడరు. చికెన్ మసాలా, ఇది అరాబీ అంతా మిక్స్ ఉంటుందమ్మా. ఇది సాల్ట్, అరాబీలో మిల్క్ అంటారు అంత. ఓకే అమ్మా.
మిరియాల పొడి,
ఇంగ్లీష్లో బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి తెలుగులో. ఒక గంట నానబెట్టుకోండి అమ్మా. ఇలాగ బాగా మిక్స్ చేయండి దాన్ని. చూడండి అమ్మా, ఇదిగో చికెను ఇలాగ వేసుకోవాలి. జఫరాన్కి ఈ రకంగా వేసుకోండి. చికెన్ ఈ రకంగా వేసుకుంటే దీని తర్వాత ఇలాగ వేసుకుని మగ్గాలి, అంటే కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్ది. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం, కలిపిన ఉల్లిపాయలు అట్లతో పొలం చికెన్తో పొలం కలిపి కదా. చెప్పనా జఫరాన్ రైస్ మగులు పెడుతుంది. రైస్ వేసుకోవాలి, జఫరాన్ రైస్. చూడండి కోడి మగ్గిపోయింది చూడండి ఎంత బాగా మగ్గిందో. దానిపైన తెల్లన్నం వేసుకోండి, వైట్ రైస్. ఓకే, పోసి కొంచెం తీకు బటర్ వేసుకున్నామా, 4 ముక్కలు చూడండి ఇలా పెట్టుకోండి. ఓకే, తర్వాత దమ్ము వేసుకోండి. ఒక 20 నిమిషాలు దమ్ము, చిన్న మంట పెట్టుకోండి. చూడండి ఉడికిపోయింది మీద, బాగా మగ్గిపోయింది, చక్కగా ఉంది. ఇప్పుడు తిరగేసుకుందాం.
వావ్, కుంకుమ మాగ్లబ్ రైస్. ఓకే.